శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండల కేంద్రంలో గల శ్రీ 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 అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వరప్రసాద వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కార్తీక మాస వేడుకలు అంగరంగ వైభవంగా చేపట్టారు. దీంతో ఆలయ ప్రాంగణం కార్తీక శోభను సంతరించుకుంది. కార్తీక దీపోత్సవ వేడుకలలో పాల్గొన్న భక్తులు దీపాలను వెలిగించి ఆలయ ప్రాంగణం బంగారు వర్ణంలో గల తేజస్సును తీసుకువచ్చారు. ఆలయం నిర్వాహకులు సైతం విద్యుత్ కాంతులతో విరాజిల్లుతుంది. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. తులసి దళాలు, వివిధ వర్ణాల పుష్పాలతో చూడముచ్చటగా అలంకరించిన ప్రధాన అర్చకులు కర్పూర హారతినిచ్చి స్వామివారికి పూజలు చేపట్టారు. అనంతరం ఆలయ మండపం వద్ద శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవ మూర్తులను ఆసీనులు చేసి ప్రత్యేకంగా పూజించారు. అనంతరం వేద మంత్రాల మధ్య ఆలయ ఆవరణలో భారీ ఎత్తున దీపాలను వెలిగించిన మహిళలు గోవింద నామస్మరణ ఆలయ ప్రాంగణం మారుమ్రోగించారు.
రామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
ఆలయం చుట్టూ దీపాలు వెలిగించడంతో కొత్త శోభను సంతరించుకుంది. ఆలయ శిఖరాగ్రం నుంచి స్వామివారి సన్నిధి వరకు వేలాది దీపాలు వెలిగించడంతో ఈ క్రతువుల్లో పాల్గొన్న భక్తులు మురిసిపోయారు. లోక కళ్యాణార్థం చేపట్టిన తమ అదృష్టం అంటూ స్వామివారిని మొక్కుకున్నారు. భక్తులు పెద్ద ఎత్తున కార్తీక దీపాలు వెలిగించడంతో ఆలయమంతా దీపాలతో కాంతివంతమైంది. ప్రతి ఏడాది కృతిక నక్షత్రంలో దీపాలను వెలిగించడంతో శుభం జరుగుతుందని కార్తీక మాసం దీనికి ఉన్న ప్రాధాన్యతను ఆలయ అర్చకులు కృష్ణమాచార్య భక్తులకు తెలిపారు.
గోకుల నందన గోవింద.
గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వరప్రద వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆ కృత్తికా నక్షత్రం సందర్భంగా కృత్తికా దీపోత్సవం అనేది జరిపించడం జరిగింది. కార్తీక దామోదరుడి ప్రీతిగా, అదేవిధంగా శ్రీ వరప్రద వెంకటేశ్వర స్వామి వారి ప్రీతిగా కృత్తికా దీపోత్సవం జరిపించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరిపించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తూ ఉన్నది కాబట్టి జరిపించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.